హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, తమ్నేల్ చూశారు కదా, ఉత్తరాంధ్రలో ఉన్న గార్డెన్ గ్రూప్స్ అన్ని సందడే సందడి. ఎందుకంత సందడి చేస్తున్నారు అనుకుంటున్నారు? అసలు మాకు గార్డెన్ గ్రూప్ అన్నా గ్రూప్ మీటింగ్ అన్నా చాలా చాలా ఇష్టం కదా. ఎందుకంటే అందరం కలవచ్చు చక్కగా. చూశారు కదా, ఇలాగ ఎవరు బ్యాగులతో వాళ్ళు బుట్టలు బుట్టలు మొక్కలు తెచ్చుకొని చక్కగా పంచుకోవచ్చు. మనకు లేని మొక్కలు తీసుకోవచ్చు, సీడ్స్ అవ్వచ్చు, మొక్కలు కొమ్మలు మా ప్రేమలు అభిమానాలు అన్నీ కూడా ఇచ్చిపుచ్చుకుంటూ అభిమానంగా చాలా చాలా హ్యాపీగా ఉంటాం. ఈ పాటికి మీకు ఈ వీడియో చూసి కొంచెం అర్థమైపోయి ఉంటుంది ఒక్కొక్కరి మొక్కలు ఎలా వెలిగిపోతున్నాయో, ఎంత ఆనందంతో నవ్వులు పువ్వులు పూయించేస్తున్నాయో. ఎంతకీ ఎక్కడనుకుంటున్నారు? చక్కగా విశాఖపట్నంలోని సాగర్ నగర్లోని నిన్న చూశారు కదా గార్డెను, మన మణి గారి గార్డెను, శిల్పారామాన్ని తలపించే గార్డెన్ అని మనం చూసాం కదా. ఆ శిల్పారామం లాంటి టెర్రస్ గార్డెన్ అని అక్కడికే వచ్చామండి మళ్ళీను. చక్కగా నిన్న మొన్న కూడా ఆ వీడియోలు అన్నీ చూశారు మీరు. రేపు ఇది కూడా ఇదే వీడియో చూడబోతున్నారు. చూసారు ఇక మణిగారు హోస్ట్ మణిగారి వీడియోలన్నీ గుర్తుపట్టేసే ఉంటారు. మనకి చక్కగా రెండు వీడియోల్లో కూడా మంచిగా మన తన గార్డెన్ని మనకి చూపించి మంచిగా మనకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మొక్కలు ఎలా పెంచుకోవాలి, ఆవిడ ఎలా పెంచుకోవడం అనుభవాలన్నీ మనకు షేర్ చేశారు కదా. వారి దగ్గరే ఈరోజు కూడా వారి దగ్గర కాదు, వారే చక్కగా గ్రూప్ మీట్కి మనలందరినీ కూడా ఇన్వైట్ చేశారు. దానికి ముఖ్య కారణం హ్యాపీ గార్డెనర్స్ని కూడా ఇన్వైట్ చేస్తారు. ఇక్కడ చూసి అనిత గారు మా యూట్యూబ్లోని ఫ్రెండ్ అండి, నాకు కోసం మొక్క గిఫ్ట్ తెచ్చారు. చాలా చాలా సంతోషం. ఫస్ట్ టైం కలవడం మేమైతే మాత్రం తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమ్మ మీకు కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది చక్కగాను మేడం గారు అని అనేసి నాకు మొక్క గిఫ్ట్గా ఇచ్చారు. కలవాలి అని ప్రత్యేకంగా ఈ గ్రూప్ మీట్కి వచ్చినందుకు చాలా చాలా సంతోషం అనిపించిందని. మనకు అభిమానించే వాళ్ళు దొరకడం మనకు చాలా అదృష్టం కదా. అలాగే మా వారు నేను కూడా వచ్చాను. మా వారు నాగార్జున సార్ అండి, తన చాలా హైదరాబాద్ నుంచే వచ్చారు. ఫ్రెండ్స్ అదేనండి, ఇప్పుడు మనం విశాఖపట్నంలోని మన మణి గారి గార్డెన్లో మణి గారు ఇన్వైట్ చేశారు. ఉత్తరాంధ్రలో ఉన్న 4 చక్కగా గార్డెన్స్ అందరినీ కూడాను గార్డెన్స్ అందరినీ ఇన్వైట్ చేశారు. మేమందరం కూడా చాలా చాలా సంతోషంగా వచ్చామండి. ఇంక ఇందులో ఎవరెవరు వచ్చాము ఏంటి పేర్లు చెప్పాలంటే అసలు అది అసాధ్యమండి. చాలా ఎక్కువ మంది వచ్చాం కాబట్టి ఇంకా పేర్లన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేను. మీరు ఇలా నేను వాయిస్ నేను ఇస్తూ ఉంటాను, నేను చెప్తూ ఉంటాను, మీరు అలాగ అబ్జర్వ్ చేయడమే ఎవరెవరు వచ్చారు ఏంటి అనేది. మా అల్లరంతా మా సందడంతా మీరు చూడడమే. హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ అంటే తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ లేరండి. అది మన హైదరాబాద్లో అతి పెద్ద గ్రూపు. ఆ గ్రూప్ నుంచి చక్కగా అడ్మిన్స్ అందరూ కూడాను 9 మంది అడ్మిన్స్ అంటే నవరత్నాలు అండి, నవరత్నాలు అంటే 9 మంది అడ్మిన్స్ కూడా చక్కగా వైజాగ్ వచ్చారు. అన్ని గ్రూప్స్కి కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేశారండి. దానికి హోస్ట్గా మన మణి గారు, వారి హస్బెండ్ సురేష్ కుమార్ గారు దంపతులు ఇద్దరూ కూడా చాలా చక్కగా ఈ అరేంజ్మెంట్స్ అన్ని గార్డెన్ చూడండి మీరు గుర్తుపట్టేసే ఉంటారు కదా. నిన్న మొన్న మీరు వీడియోలో చూసిన గార్డెనే అదే ఇది. అక్కడే చక్కగా మంచిగా అరేంజ్ చేశారు. ఇంత పెద్ద మనసు ఉన్న మణి గారు సురేష్ కుమార్ గారికి ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. మేమందరం ఇంతమంది ఇక్కడ మీట్ అవ్వడానికి కారణమైతే వాళ్ళేనండి.
ఎవరనుకుంటున్నారు? మణి గారు, సురేష్ కుమార్ గారు దంపతులు వైజాగ్లోని. అలాగే వారు ఇలా ఈ మీటింగ్ అరేంజ్ చేయడానికి ఎన్నో ప్రయాసలు పడి హైదరాబాద్ నుంచి వారి సొంత ఖర్చులతో వచ్చి మాకు మీటింగ్ జరిపించి సీడ్స్ అన్ని డిస్ట్రిబ్యూషన్ చేసి మాకు నాలెడ్జ్ అన్నీ ఇచ్చారండి. చాలా చాలా సంతోషం అయితే అనిపించింది. ఇది మీతో షేర్ చేసుకోవాలని చిన్ని వీడియో మీకు చేస్తున్నాను నేను. ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. చూసారు కదా, ఇంకా అందరం దిగడము, ఫోటోలు, వీడియోలు, ఇదే సందడి అండి. ఇంకా మాకైతే మాత్రం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అయిపోయిందండి మేము అందరం కలిసి. కానీ గ్రూప్లో మాత్రం డైలీ కలిసి ఉన్నట్టుగానే అనిపిస్తుంది. మేము మాకు పూసే పువ్వులు, కాయలు అన్నీ కూడా గ్రూప్లో పెట్టుకొని మా ఆనందాన్ని షేర్ చేసుకుంటాము. అలాగే అదొకటే కాకుండా ఈ రోజు ఏంటంటే మేము అందరి దగ్గర ఉన్న మొక్కలు, విత్తనాలు కూడా తెచ్చి పంచుకునే అవకాశము, మనకు లేని వెరైటీ తీసుకునే అవకాశం కూడా మా ముగ్గురు చూసారు. 3 జిల్లాల అడ్మిన్స్ అనమాట. ఐశ్వర్య గారు, అను గారు, నేను కూడాను. ఎంత ఆనందమోనండి. ఇంట్లో అసలు రక్త సంబంధం కంటే అసలు ఎక్కువ అయిపోయామన్నమాట ఈరోజు గార్డెనింగ్ గ్రూప్స్ అయితే. చాలా చాలా సంతోషం వేసింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఎంజాయ్ చేయాలి. రోజు మా టెర్రస్ గార్డెనే కాకుండా గార్డెనింగ్ గ్రూప్స్ ఉంటాయని, వాటిలో మీటింగ్స్ ఉంటాయని, ఇవన్నీ తెలియాలని అయితే నేను <clears throat> చాలామంది తెలియాలి. ఇలాంటి సంస్కృతి కూడా ఇప్పుడు ఉంది. దీనివల్ల ఇంకా మేమందరం కూడా డెవలప్ అవుతూ గార్డెన్స్ మంచిగా చేసుకోవడానికి ఇది ఒక అవకాశం అని నా అభిప్రాయము. వీళ్ళందరూ చూసారు కదా, హైదరాబాద్ నుంచి వచ్చిన అడ్మిన్స్ అండి. ఒక్కొక్కరి పేరు చెప్పడానికి అటు వచ్చిన వాళ్ళందరినీ పలకరించేసరికి అసలు అందరూ ఒక లైన్లో ఉండడానికి అవ్వలేదండి. ఈ విధంగా మేమంతా తలా ఒకవైపు ఇంకా అసలు వచ్చిన వాళ్ళందరూ ఒకరికొకరు పరిచయం చేసుకోవడం, మాటలు, కబుర్లు, అసలు ఎంత సందడంటే మరి ఇంకా చెప్పడానికి అలవి కాదండి. ఇప్పుడు మీటింగ్ నుంచి వచ్చి నేను అర్జెంటుగా వీడియో చేస్తున్నాను, ఎందుకంటే నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవడం కోసం. చాలా చాలా హ్యాపీ అనిపించింది. మొత్తం 9 మంది అక్కడ నుంచి రావడం అంటే అది చిన్న విషయం కాదండి. ఏదో ఒకళ్ళిద్దరు ఇంట్రెస్ట్ ఉండి వస్తారేమో కానీ 9 మంది రావడం అయితే వాళ్ళకి మాత్రం ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఒకే రోజు అంటే ఒక్కొక్కరికి ఒక్కో రోజు పని ఉంటుంది కదా, అలా కాకుండా అందరూ వచ్చారు చక్కగాను. అలాగే ఆ వచ్చిన వారికి కూడా మంచి ఏర్పాట్లు చేసి అన్నీ చేసిన మణిగారు అయితే మాత్రం, మణిగారు వారి హస్బెండ్ సురేష్ కుమార్ గారు మాత్రం చాలా చాలా గ్రేట్. వారికి కూడా ఈ వీడియో ద్వారా నేనైతే మాత్రం ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలా అల్లరి స్టార్ట్ అయిపోయింది, ఇంకా అల్లరి అల్లరి ఎక్కువైపోయింది. అల్లరి అయిపోయిన తర్వాత ఇక చూసారు కదా, ఒక్కొక్కరు ఎలా తెస్తున్నారు బ్యాగులతో మొక్కలు ఎలా మోయలేని మొక్కలు తెచ్చేస్తారు. ఎందుకంటే అందరికీ పంచాలి, ఎవరి దగ్గర మన దగ్గర లేని మొక్క తెచ్చుకోవాలి. అదే మన కాన్సెప్ట్ కదా, పెంచడం పంచడం అంతేనండి. ఇలా మొత్తం ఉత్తరాంధ్రలో ఉన్న మన 4 జిల్లాలు అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్, 4 జిల్లాల్లోనూ అన్ని గ్రూప్స్ ఉన్నాయండి. అన్ని జిల్లాల్లోనూ అన్ని రకాల గ్రూప్స్, గార్డెనింగ్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ అన్నిటికీ అతీతం మేము ఏ గ్రూప్ అయినా మేము అందరం ఒకటే. ఎన్ని గ్రూపులు ఉన్నా మేము అందరం గార్డెనర్స్. మేము ఒక గ్రూపు ఒకటే అన్నట్టుగా ఇక్కడ మంచిగా మీటింగ్ జరిగింది. అదే ఆ వాతావరణం కనిపించింది. ఇక్కడ 4 జిల్లాల్లో ఉన్న ప్రతి అడ్మిన్ కనిపించారు, 4 జిల్లాల్లో ఉన్న సభ్యులు కూడా కనిపించారు. అందుకు చాలా సంతోషం వేసింది. మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంకొకరు హైదరాబాద్ నుంచి వచ్చిన వారికి మంచిగా సన్మానించుకోవడం జరిగింది. వాళ్ళకి శాలువా కప్పి సన్మానం చేసుకోవడం జరిగింది. చాలా హ్యాపీ కదండి ఇలాంటివి కూడా జరగడం. ఇక్కడ చూసారు ప్రవీణ్ గారు, ఆశీష్ గారు కూడా మన అందరికీ పరిచయమైన వాళ్ళే. చక్కగా వృక్షవేద ప్లాస్టిక్ సెంటర్ నుంచి మనకి మంచి మంచి కుండీలు మేమైతే కొనుక్కుంటున్నాం కదా వీళ్ళ దగ్గర మంచిగాను చక్కగాను. అలాగే ఇక్కడ మంచిగా ఐశ్వర్య గారు మంచి ప్రసంగం చెప్తున్నారు, అంటే మన గార్డెనర్స్ని ఉద్దేశించి. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడానండి. అసలు మీరు ఇంకా మణిగారు, సురేష్ కుమార్ గారిని అయితే ఇంక నేను చూపించక్కర్లేదు. 2 రోజులు వీడియోలో మీరు అసలు వాళ్ళని చూశారు. వాళ్ళు ఎంత కష్టపడి భర్త భార్యలు బాబు కలిపి ఆ గార్డెనింగ్ అంతగా తీర్చిదిద్దుకొని ఒక శిల్పారామం వెళ్తే వెళ్దా ఎలా చూస్తామో ఆ పూర్వ వైభవం ఆ ముగ్గులు అవన్నీ అలాగే చూసామండి. ఇక్కడ ఈ విధంగా అరుణ గారు, అడిగిన అరుణ గారు అంటారు మేడం గారిని, చక్కగా సన్మానించారు మాధవి మోహన్ గారిని. ఇలాగేనండి ఇంకా ప్రతి ఒక్కరూ కూడా ఇంకా అసలు ఇంక ఇక్కడికి వచ్చేసరికి మా మొఖాలు వెలిగిపోతాయి అన్నమాట ఉన్నంతసేపు కూడాను. చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఇతనేనండి హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ చీఫ్ అడ్మిన్ అప్పారావు గారండి. వారి అనుభవాలు కూడా మనందరికీ చక్కగా వివరించారు. ఈ సార్కి ఇంటి పేరు కన్నా ఇతని బిరుదులు ఎక్కువగా ఉంటాయండి స్టార్టింగ్ నుంచి కూడా. ఎందుకంటే కూరగాయల విత్తనాలన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచో తెప్పించి అతను అందరి గార్డెన్స్కి, మా 4 జిల్లాలకే కాకుండా 2 రాష్ట్రాల్లో ఉన్న గార్డెనర్స్కి పంపిస్తారు. ఇంకా వేరే రాష్ట్రాల్లో ఉన్న గార్డెనర్స్ తెలుగు వాళ్ళు ఎవరైనా మాకు ఇక్కడ ఉన్నామండి మాకు కావాలి విత్తనాలు అంటే అక్కడికి పంపిస్తారు. ఈ నందికే విత్తనదాత అప్పారావు గారు అని అంటారు. ఆ బిరుదాంకితం అండి ఆయనకి. ఇక్కడ చూస్తారు కదా మా ఫ్రెండ్స్ ప్రియా గారు, ఐశ్వర్య గారును, విత్తనదాత అప్పారావు గారు అనేసి ఎక్కువ ప్రసిద్ధి ఆయనకి. ఆయన ఇంటి పేరంటే ఇప్పుడు ఎవరికి తెలియదండి. స్టార్టింగ్లో టమాటా అప్పారావు గారు, తర్వాత వంకాయల అప్పారావు గారు అలా అనేవారు. ఎందుకు అంటే అలాంటి రేర్ కలెక్షన్ సీడ్స్ అన్నీ కూడా చాలా చక్కగా తీసుకొచ్చి ఇవ్వరు అనమాట. తీసుకొచ్చి మంచిగా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి ఈరోజు మనం ఎక్కువ మంది ఎక్కువ వెరైటీలు పండించుకుంటున్నామంటే కారణం ఆయన పంపించిన సీడ్సేనండి. అంటే నార్మల్ వెరైటీస్ అయితే అందరి ఊళ్ళలో దొరుకుతాయి సీడ్స్, కానీ డిఫరెంట్ వెరైటీస్ అండి. అవి నేను ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తూనే ఉంటాను. ఎక్కడి నుంచి ఆ సీడ్ తెచ్చుకున్నాము, రకరకాలు వెరైటీస్ అవన్నీ కూడా ఈరోజు ఎలా పండిస్తున్నామంటే సార్ ఎక్కడెక్కడి నుంచి గ్యాదర్ చేసి మాకు అందరికీ పంపిస్తారు కాబట్టి. అంటే ఎగ్జాంపుల్కి black tomato, cherry tomato, pear tomato, spoon tomato ఇలా అన్నీ మాకు తెలియదండి. సార్ వల్ల మాకు పరిచయం అయ్యి మేము పండించుకోగలుగుతున్నాము. అందుకు ఆయనకి ఏంటంటే విత్తనదాత అప్పారావు అంటారు, అప్పారావు గారు అంటారు. అయితే ఇప్పుడు ఆయనకి సన్మానం చేయడానికి మేము అందరం అయితే ముందుకు వచ్చామండి. ఈ విధంగాను చక్కగా ఐశ్వర్య గారు మంచిగా గిఫ్ట్స్ అవన్నీ పట్టుకొచ్చారండి, సన్మానం చెయ్యాలి అని అనేసి. అందుకు మేము అందరం కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అలాగే ఈ మీట్కి హోస్ట్గా వ్యవహరించిన మణి గారికి అను గారు మంచిగా మంచి మొక్కనిచ్చి సన్మానం చేశారు. ఇంక ఇలాగేనండి, ఇంకా ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి తోచిన దానికి వాళ్ళకి చేస్తున్నారు. అలాగే రేపు మన విజయనగరంలో కూడా గ్రూప్ మీట్ వీళ్ళతో జరపబోతుకుంటున్నాం. అందుకు చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే హ్యాపీ గార్డెనర్స్ అంటే అది ఒక పెద్ద గ్రూప్ అండి హైదరాబాద్లోని. నిస్వార్థంగా ఎటువంటి సమస్యలకి ఆస్కారం లేకుండా, అంటే ఒక ఫైనాన్షియల్ అవ్వచ్చు, కమర్షియల్ అవ్వచ్చు, అలా ఎటువంటి దానికి ఆస్కారం లేకుండా నాలెడ్జ్ షేర్ చేస్తూ, విత్తనాలు షేర్ చేస్తూ, మంచి మంచి కాంపిటీషన్స్ పెడుతూ, గ్రూప్లో మాలోని ఒక ఇంట్రెస్ట్ని పెంచి, మొక్కల పెంపకంపై ఇంట్రెస్ట్ని పెంచుతూ చాలా చక్కగా మాకు ఈ గ్రూపు సహకారం అందిస్తున్నారండి. అందుకు వీళ్ళు మాకు రావడము, ఇలాగ కార్యక్రమాలు చేయడం అయితే నేను చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ అందరం కూడా ఈ గ్రూప్ మీటింగ్లోని పాల్గొన్నాం. ఇక్కడ అందరూ మీరు గుర్తుపట్టే ఉంటారు. అటు సైడ్ ఆర్గానిక్ ప్రభ ప్రవీణ్ గారు, ఇటు సైడ్ ఆశీష్ గారు, ప్లాస్టిక్ సెంటర్ హైదరాబాదు. మనం వాళ్ళ దగ్గర చాలా ఐటమ్స్ మనకైతే తీసుకుంటూ ఉంటాం కదా, ఆ క్వాలిటీ అలా ఉంటుంది అనమాట వాళ్ళది. అందుకు ఈ విధంగా సార్ని మనం, అప్పారావు సార్ని మనం సన్మానించుకోవడం జరిగిందండి. ఇదండి గ్రూప్ విశేషాలు. ఇదంతా కూడా సాయంత్రం చక్కగా మంచిగా అసలు వైజాగ్లో ఉదయం నుంచి వర్షం అటండి, కానీ వరుణ్ కూడా కరుణించి ఆ వర్షం అది లేకుండా చక్కగా మాకైతే మాత్రం మీటింగ్ మంచి మంచిగా జరిగింది. ఇదండి ఈ చిన్న విషయ, ఈ చక్కగా మేము ఆనందంగా గడిపిన ఇది మీకు చూపించాలని మా చిన్న ప్రయత్నం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి మీకు కామెంట్ రూపంలో చక్కగాను. అలాగే మీ ఊర్లో కూడా ఇలాగ గార్డెనింగ్ గ్రూప్స్ ఉండి వారు కూడా చక్కగా ఏమైనా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే మాకు తెలియచేయండి. చాలా చాలా ఆనందిస్తాము. ఇవన్నీ మన ఆనందాలు కదండి ఇవన్నీ కూడాను. అలాగే లక్కీ ట్రిప్ ద్వారాగా కొంతమందికి లాటరీ తీసి బహుమతులు కూడా ఇచ్చారండి మణి గారు అయితే మాత్రం. ఆవిడ చేసిన వీటికి మాత్రం, ఈ అరేంజ్మెంట్స్కి మాత్రం చాలా చాలా సెల్యూట్ చెప్పాలండి. ఎందుకంటే ఎన్ని రోజుల నుంచి కష్టపడితే కానీ ఇలాంటి కార్యక్రమం చేయలేం కదా, అది మణిగారికే సాధ్యమండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే